హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గుడ్లు చామదుంపలు ఎండ్రాయిలు వేసి పులుసు అయితే తయారు చేశాను. ఎలా తయారు చేసుకోవాలన్నది వీడియో అయితే చేసి పెట్టాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది పాతకాలపు వంట అండి. ఇప్పుడు చాలామంది ఈ కూర అయితే ఎక్కువగా వండుకుంటలేదు. చామదుంపలు తినే అలవాటు ఉన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీ ఈ కర్రీ అయితే చేసుకుంటారు. నాన్ వెజ్ తినే అలవాటు ఉన్న వాళ్ళైతే అందులో గుడ్లు ఎండ్రాయిలు కూడా వేసుకుని ఈ విధంగా పులుసు అయితే తయారు చేసుకుంటారు. అందుకోసం గుడ్లు చామదుంపలు ఉడకబెట్టి తీసుకున్నాను. ఇలాగ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్లో పసుపు వేసుకోవాలండి. ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లను ఇందులో వేసుకుంటున్నాను. ఎర్రగా వేపుకోవాలండి. ఈ గుడ్లు వేయించుకుంటే పులుసుకు మంచి రుచి వస్తుంది. అందుకోసం నేను గుడ్లు ఈ విధంగా వేయించుకున్నాను. ఈ వేయించుకున్న గుడ్లను పక్క తీసేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా మెంతులు వేస్తున్నాను. మెంతులు ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. మెంతులు వేయడం వల్ల పులుసుకు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ మెత్తబడే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండ్రాయిలు వేసుకుందామండి. ఎండ్రాయిలు మూడు సార్లు కడుక్కోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలాగ వాటర్ పోసి చేత్తో ఇలా గాలిస్తూ కడగాలి, లేదంటే ఎండ్రాయిలు ఇసుక ఉంటుందండి. ఈ విధంగా ఇలా పైకి కిందకి అనుకుంటుంటే ఇసుక ఏదన్నా ఉంటే కింద అడుగు నీళ్ళలోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మగ్గుతున్న ఈ ఉల్లిపాయ ముక్కల్లో కడిగి పెట్టుకుని ఈ ఎండ్రాయిలు వేసేసి మరి కాసేపు వేయించుకోవాలి. వేగిపోయినట్టేనండి. ఎండ్రాయిలు వేగుతుంటే మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంపలు వేసాను. పసుపు మనం ఇందాక వేసుకున్నాం కాబట్టి ఇది నేను ధనియాల పౌడర్ వేసానండి. వేరే మసాలా ఏమి వేయట్లేదు ఇందులో. కారం, దుంపలు ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసేసుకోవచ్చండి. తీసి పెట్టుకున్న చింతపండు పులుసు మీ పులుపుకు తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చండి. ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పులుసు అయితే మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక వేపించి పక్క సిద్ధంగా పెట్టుకున్న గుడ్లు ఏదైతే ఉన్నాయో ఆ గుడ్లు ఇందులో వేసేసుకోవాలి.
ఈ గుడ్లు వేసిన తర్వాత మరి కాసేపు ఉడికించుకుంటే ఈ గుడ్లకి పులుసు బాగా పడుతుందండి. ఇందులో చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను పులుసుని బ్యాలెన్స్ చేయటం కోసం. ఫైనల్గా కరివేపాకు వేసుకుని మరి కాసేపు ఉడికించుకోవాలి. కరివేపాకు వేస్తే పులుసుకు మంచి టేస్ట్ వస్తుందండి. కొత్తిమీర కన్నా కరివేపాకు వేసి చూడండి, ఆ తేడా మీకే తెలుస్తుంది. ఫైనల్గా గుడ్లు, చామదుంపలు, ఎండ్రాయిలుతో కలిపి చేసిన పులుసు అయితే రెడీ అయింది. ఇది పాతకాలపు వంటిది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పులుసు కనుక వేసుకుని తింటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.